భాగంగా ఫోన్ ట్యాంపరింగ్ అనే ఎపిసోడ్ తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా చూశారు. ఇక్కడ రాజకీయ కోణం ఉంటుందా, వ్యక్తిగతంగా ఉంటుందా, చర్యకు ప్రతిచర్య ఉంటుందా అనేది కాస్త లోతుగా వెళ్ళినప్పుడు ఊహకందని అంశాలు కనబడ్డాయండి. అసలు నిజంగా అదేదో పోకిరి సినిమాలో ఉంటుంది ఒక డైలాగ్, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే పండుగాడు అంటారు కదా. కానీ తెలంగాణ రాజకీయాలలో ఎట్లున్నాయి తెలుసా? నేను అధికారంలో ఉన్నంతసేపు నిన్న ఆట ఆడుకుంటా, నేను విపక్షం మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ విపక్షానికి ఆయన వెళ్ళిపోతే ఆయన అధికారాన్ని, అంటే ఇక్కడ వాస్తవాలను నినా నిజా నిజాలను వీటన్నింటినీ ఎక్కడా కూడా పరిగణలోకి తీసుకోవట్లేదు. దానికి సంబంధించిన ఎపిసోడే ఈరోజు otuku notu case అంశాన్ని నేను చర్చించబోతున్నా. రైట్, ఒకసారి వీళ్ళందరూ మీకు బాగా తెలిసిన వ్యక్తులే. ఇక్కడ ఈ ఫోటోలో కనబడుతున్న ఈ వ్యక్తులు ఎవరు నాకు తెలియదు అంటే ఇక తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి రాజకీయ వ్యవస్థలో రాజకీయాలు నాకు తెలియదు అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదన్నట్టు. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రులకు సంబంధించిన పంచాయతీ ఏ తారాస్థాయిలో జరుగుతుంది అంటే ఇక్కడ మీకు కనబడుతున్న ఈ దృశ్యాలే సజీవమైన సాక్ష్యాలు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే నా తెలంగాణలో నా తెలంగాణలో పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలతో ఏర్పడిన ఈ తెలంగాణలో రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్రలు చేసినప్పుడు otuku notu అనే ఒక ఎపిసోడ్ తెర మీదకి వచ్చింది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా యావత్తు తెలంగాణ సమాజానికి కూడా ఏంది రెడ్ హ్యాండెడ్గా రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి అప్పుడున్న విపక్ష నేత చాలా క్లారిటీగా కూడా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించి పూర్తిగా కూడా దొరికిపోయిన ఎపిసోడ్ మనందరం కూడా చూసాం. సో ఈరోజు మీరు చూస్తున్న ఫార్ములా ఈ రేస్ కానీ, దాంతోపాటు ఫోన్ ట్యాంపరింగ్ కానీ, కాళేశ్వరం కానీ, విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి ఈ నాలుగు ఎపిసోడ్లు కూడా ఎందుకు తెర మీదకి వచ్చాయి, తెర మీదకి రావడానికి కారణం ఏంటి అంటే పగ పగ ఏది మన ఆర్జీవి తీస్తాడు, రక్త చరిత్ర వన్, రక్త చరిత్ర టూ, ఇట్లా ఏ విధంగానైతే ఎపిసోడ్లు చూస్తాడో ఇక్కడ రాజకీయ పగ అంటే బాగుంటుందేమో. ఎందుకంటే రాజకీయానికి సంబంధించి రివెంజ్ పాలిటిక్స్ మాత్రమే తెలంగాణలో నడుస్తున్నాయి. నేను చెప్పేది చాలా సత్యం. ఎందుకంటే నేను ఏ విషయాన్ని కూడా అంత తొందరగా ప్రజలకు చెప్పా, దాన్ని పూర్తి స్థాయిలో కూడా క్లారిటీగా తెలుసుకున్న తర్వాత అధ్యయనం చేసిన తర్వాతనే మీ ముందుకు తెర మీదకి తీసుకొస్తా. దాంట్లో భాగంగానే జరిగిన ఎపిసోడ్ అంతా కూడా తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేశా. ఒకసారి ఇక్కడ కనబడుతున్నది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, దాంతోపాటు సెబాస్టియన్ అప్పుడు ఇప్పుడు కేసుకు సంబంధించిన పోలీసు అధికారికి సంబంధించి మీరు చూస్తున్నారు. అంటే ఒక కేసు ఎక్కడ మొదలైంది, ఎక్కడ అంతమవుతుంది, దానికి సంబంధించిన పూర్వాపరాలను చర్చించి లోతుగా వెళ్లే ప్రయత్నంలో చేస్తే నివ్వరబోయే అంశాలు కనబడ్డాయి. మీ అందరికీ ఇది తెలుసు కదా, రాష్ట్రంలో విపక్ష పార్టీ నేతగా ఉన్నప్పుడు నోట్ల కట్టలతోని యాభై లక్షల బ్యాగుతోని రెడ్ హ్యాండెడ్గా యావత్తు తెలుగు ప్రజల ముంగట బొక్కబర్ల పడి ఈ తెలంగాణ రాష్ట్రంలో అందరికీ తెలిసిన ఎపిసోడ్ ఇది, మీ అందరికీ గుర్తుండే ఉంది. ఎస్, తప్పు జరిగింది, శిక్ష అనుభవించిండు, తప్పు చేశాడు, ప్రజల ముంగట నిలబడ్డాడు. కానీ ముఖ్యమంత్రిని చేసింది ఎవరు? ముఖ్యమంత్రిని చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఈ తెలంగాణలో ఎట్లా తయారైపోయిందంటే ఇంటి గుట్టు ఈశ్వరునికి తెలియదు అన్నట్టుగా నేను ఈ సందర్భాన్ని ఎందుకు వాడుతున్నానంటే, ఈరోజు తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ గుట్టురట్టు పూర్తి స్థాయిలో తెలంగాణ అభివృద్ధి కానీ, తెలంగాణ నాలుగు కోట్ల మంది ప్రజల కోసం కానీ, తెలంగాణ ప్రాంత ప్రజల కోసం కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిందంతా కూడా ఉత్తదే అయిపోయింది. వాస్తవాన్ని తెలుసుకోలేకపోయారు. ఈరోజు నేనేమంటానంటే otuku note కేసులో రెడ్ హ్యాండెడ్గా దొరికిన రేవంత్ రెడ్డి గారికి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యతలు అప్పగించడం వల్ల ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఎంత వెనకబడిపోయిందో ముందు ముందు మీరే కళ్ళతోని అనుభవించాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి, చూస్తారు. సో ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసా? దీన్ని క్షుణ్ణంగా ఒకసారి మనం చూద్దాం. రెండు వేల పద్నాలుగులో కొత్తగా ఏర్పడిన తెలంగాణకు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. తెలంగాణ రావడం, కేసీఆర్ సీఎం కావడం ఏంది అంటే ఇష్టం లేని చంద్రబాబు నాయుడు ఆ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్రలు చేశారట. నేను చాలా సందర్భాలలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. నా మాటే శాసనం, నా మాటే వేదనం అన్నట్టుగా నేను ఎప్పుడూ మాట్లాడను. రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలలో విపక్షంలో ఉండి అధికారంలో ఉన్న మన రాష్ట్రానికి సంబంధించి, పక్క రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక తెలంగాణ, అసలు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావడం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఇసమంతా కూడా ఇష్టం లేదు. ఈ విషయం మీరు చాలా క్లారిటీగా కూడా తెలుసుకోవాల్సిన విషయం. సో ఆంధ్ర పెత్తందారి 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 వ్యవస్థ అంటాం కదా, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ అంటే ఎవరు? అసలు ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ అని ఆ పదాలను ఎందుకు మనం పలుకుతున్నాం? పలకాల్సిన అవసరం ఏంది అని ఇప్పటివరకు ఎవరైనా ఆలోచించారా? ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కుటిల రాజకీయాలు చేసి, కుతంత్రాలు చేసి తెలంగాణ గడ్డ మీద ఉన్న సొమ్మును అంతా కూడా దోసుకుని వెళ్లే దొంగల రాజ్యం. ఇక్కడి కాంట్రాక్ట్లన్నీ కూడా వాళ్ళ చేతిలో పడి, ఇక్కడి భూములన్నీ వాళ్ళ చేతిలోకి వెళ్ళి, ఇక్కడ కంపెనీలన్నీ వాళ్ళ చేతిలో ఉండి, ఇక్కడ అభివృద్ధి మొత్తం వాళ్ళ చేతిలోకి ఏంది అంటే ఆ పూర్తి స్థాయిలో తామే చేస్తామన్న విధంగా కూడా ప్రొజెక్ట్ చేసే మనుషులు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి తెలంగాణ రాష్ట్రం రావడమే ఇష్టం లేదు. కాదంటే ఆయన నడుగురిపోయి నిజమే ఇది. ఏంది అసలు ముఖ్యమంత్రిగా కేసీఆర్ అనే వ్యక్తిని కూర్చోబెట్టకుండా ఉండడానికి శతదా ప్రయత్నం జరిగింది. ఈ విషయం మీకు తెలుసో లేదో కానీ మన కల్వకుంట్ల చంద్రశేఖర్ మన అని ఎందుకన్నానంటే ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పద్నాలుగు సంవత్సరాలు నిరంతరాయంగా పోరాటం చేసి విపక్షంలో ఉండి ఈ రాష్ట్రం కోసం ఎంత దూరమైనా పరిగెత్తడానికి, ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకురావడానికి తన ప్రాణం పోయినా పర్వాలేదు, పన్నెండు వందల మంది విద్యార్థులు ఒకవైపు, తన ప్రాణం మరొక వైపు కాదు, అందరం ఒకటే, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతైనా ముందుకు సాగుతామని పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసిన కేసీఆర్ను పక్కకు జరిపే ప్రయత్నాలు జరిగినాయి. ఆయనను ముఖ్యమంత్రి కాకుండా చేసే ప్రయత్నం జరిగింది. ఎలాగైనా ముఖ్యమంత్రిని కాకుండా చేయడానికి ఆ వారం రోజులు జరిగిన ఎపిసోడ్ ఎంతో తెలుసా? అక్షరాల వెయ్యి కోట్లు. నేను మళ్ళీ చెప్తున్నా, ఒక్క రూపాయి కాదు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాకుండా ఉండడానికి చేసే కుట్రలో భాగంగా వాళ్ళు పెట్టిన వృధా ఖర్చు వెయ్యి కోట్ల రూపాయలు అనేది చక్కర్లు కొడుతుంది. అది వాస్తవం కాదా అనేది రెండు వేల పద్నాలుగులో చెప్పాలి. ఇక ఏం చేసిళ్ళు, కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తెలంగాణ రావడం, కేసీఆర్ సీఎంగా ఉండడం చంద్రబాబుకు అసలు ఇష్టమే లేదు. ఎట్లనైనా కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చేయాలి. కేసీఆర్ అనే వ్యక్తి ఎంత బలమైన వ్యక్తో తెలుసా? మన ఊళ్ళల్లో మర్రి చెట్టు ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. దానికి ఊడలు ఊడలు ఇట్లా వారి మళ్ళీ అవి నేలలోకి వెళ్ళి మళ్ళీ ఊడలు వస్తాయి, మళ్ళీ ఊడలు వస్తాయి, అదొకటి. దాంతోపాటు రావి చెట్టు ఉంటుంది, దాన్ని పరమ పవిత్రంగా కూడా మనం పూజిస్తాం. మీరు ఇంకా చెప్పాలంటే కొన్ని గ్రామాలలో వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉంటాయి, మీ అందరికీ తెలుసు కదా. నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే దీనికి లాజిక్ ఉంటుంది. అదేవిధంగా హనుమంతుడు లేని గ్రామాలు ఉండయి. మీరు చాలా వరకు చూడండి, ఎల్లమ్మ కానీ మా పోచవ్వ కానీ బొడ్రాయి కానీ, దాంతోపాటు కొన్ని దేవతలు లేని గ్రామాలు ఉండయి. అదేవిధంగా మీ అందరికీ తెలుసో లేదో ఒక విషయాన్ని చెప్తా. ఇప్పుడు ఇది నాకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టులు అండి. నీళ్లు తెలంగాణలో ఎన్ని ఎక్కడెక్కడ నుండి వస్తాయి, గోదావరి కానీ కృష్ణా కానీ ఎక్కడెక్కడ నుండి వారుతాయి, లేకపోతే ఇతరత్ర నదులు ఎట్లుంటాయి, ప్రాజెక్టులు ఎన్ని ఉంటాయి, ప్రాజెక్టులకు సంబంధించిన బుక్ ఇది. ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. తెలంగాణలో ఉన్న ఇంజనీర్లందరికీ కూడా ప్రింట్ చేసి ఈ తెలంగాణలో ప్రాజెక్టులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ప్రాజెక్టుల వల్ల ఏ గ్రామానికి ఏ ఏ యొక్క ఇంటికి నీళ్ళు అందుతున్నాయో కోసం ప్రాజెక్టులన్నింటినీ కూడా ఏంది అంటే స్పష్టంగా కూడా ఇంత బుక్లెట్ చేసి ఖచ్చితంగా కూడా ఇది మీ జేబులో ఉండాలని ఇంజనీర్లకు అలనాటి విపక్ష నేత, అలనాటి ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు చెప్పిండు. అంటే ఇంజనీర్లకు సంబంధించి సబ్జెక్టు లేదా అది కాదు, ఈ తెలంగాణలో ప్రాజెక్టులు ఎన్ని ఉన్నాయి, ప్రాజెక్టులకు సంబంధించి ఎక్కడెక్కడ నీళ్లు వారుతున్నాయి, ఏ ప్రాజెక్టు ద్వారా ఏ గ్రామానికి వెళ్తున్నాయి, దాంతోపాటు ఇంకా ప్రాజెక్టుల అవసరాలు ఏంటి అనేది కేసీఆర్ చెప్పిండు. ఏంది అంటే గ్రామాలలో హనుమంతుడు దేవుళ్ళు ఎలానో ఈ తెలంగాణలో నీటి కొరత రాకూడదు, కాలమైనా కాకుండా మూడు పంటలు ఈ తెలంగాణ రాష్ట్రానికి పండాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇక్కడ నీళ్ళన్నింటినీ ఓ పక్క నాగార్జున సాగర్, ఇంకో పక్కన కృష్ణా నుంచి తీసుకుని వెళ్తున్నారు. కాబట్టి మన ఇంజనీర్లు అందరికీ తెలవాలని ఇట్లా ఏంది అంటే బుక్ అందరు పెట్టుకొని జేబులో పెట్టుకోవాలనే వీడియో సోషల్ మీడియాలో ఉంటుంది. మీరు ఎక్కడైనా సోషల్ మీడియాలో ఎంకలాడితే దొరికితే దాన్ని కాదంటే మీకు కూడా నేను తెప్పిస్తా. సో రాష్ట్రం కాపాడడం కోసం ఎలానైనా కేసీఆర్ కంకణం కట్టుకున్నాడు. ఎందుకంటే తెలుసు చంద్రబాబు కుటిల రాజకీయాలు, చంద్రబాబు కుతంత్రాలు, చంద్రకా చంద్రబాబు రెండు కళ్ళ సిద్ధాంతం. ఇది మీకు తెలియకపోవచ్చేమో కానీ వాస్తవమైన విషయం. మీరు ఇప్పుడు హైటెక్ సిటీ హైటెక్ సిటీ ఏంది, హైటెక్ సిటీకి సంబంధించి చంద్రబాబు అభివృద్ధి చేసిండు అంటాడు కదా, దానికి సంబంధించి అమెరికాకు సంబంధించిన ఒక విద్యార్థి పిహెచ్డి స్కాలర్ వచ్చి పూర్తి స్థాయిలో ఆ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా పూర్తిగా కూడా ఏం చేసింది, అక్కడికి వచ్చి పరిశోధన చేసి దాని వెనుక భారీ స్కామ్ జరిగింది, తన వర్గానికి సంబంధించిన వ్యక్తులను భూములను ముదిగాలే తాకట్టు పెట్టిన తర్వాత ఆ నిర్మాణం అనేది జరిగింది అనేది గతంలో ఇప్పటికీ సోషల్ మీడియాలలో యూట్యూబ్లలో ఉంటుంది, చూడండి. సో అలాంటి వ్యక్తి మన తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం అయితే ఎట్లా సహిస్తాడు అనుకున్నారు మీరు? అలాంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రత్యేక రాష్ట్రమైన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా సజావుగా ఉంచుతాడు అనుకున్నారు? ఇక్కడే అసలు విషయం తెలుసుకోవాలి. ఏంటి అంటే దీంట్లో భాగంగా అప్పుడే వచ్చిన ఎమ్మెల్యేల ఎమ్మెల్యేల కోట ఎమ్మెల్సీ ఎన్నికలను ఎన్నికలను అస్త్రంగా వాడుకునే ప్రయత్నం చేశారు. టీడీపీ అభ్యర్థి వేం నరేందర్ రెడ్డిని గెలిపించేందుకు తీవ్రంగా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఆ బాధ్యతను తన ప్రియ శిష్యుడిగా ఉన్న రేవంత్ రెడ్డికి బాధ్యతలు అప్పగించారట. దీంతో రెండు వేల పదిహేనులో ఎమ్మెల్సీ ఎన్నికల కోసం ఎమ్మెల్యేల కొనుగోలు చేస్తూ రేవంత్ రెడ్డి అడ్డంగా దొరికిపోయాడు. ఆనాడు కేసే ఆనాడే ఈ కేసుకు తొలి బీజం పడింది. సో ఈ విషయం చాలా మందికి తెలియదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంతంలో చాలా వరకు రాజకీయాలను మీరు ఒకటే కన్నుతో చూస్తారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నా దగ్గర ఉన్న ఒక పేపర్ ఇస్తా. సో ఇది చాలా క్లీన్గా వైట్గా ఉన్నది. ఇది మీరు చూస్తే రాజకీయం, ఇది ఈ చీకటితో అలముకున్నది. దీని వెనక రాజకీయాలు ఎవరు చూడలేరు కదా. ఫ్రంట్ టు బ్యాక్ అంటే చీకట్లో రాజకీయం, వెలుతురులో రాజకీయం. మీరు ఇప్పటి వరకు మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి టైం టేబుల్ నాకు కేవలం మూడు నెలల టైం టేబుల్ కావాలి. సమాచార హక్కు చట్టం ఆర్టీఐ ద్వారా వేసే ప్రయత్నం చేస్తున్నా. అర్ధరాత్రి ఆ ముఖ్యమంత్రి లే పడుకున్నప్పటి నుంచి మళ్ళీ లేచి మళ్ళీ పడుకునేంత వరకు మూడు నెలల కాలంలో ఎక్కడెక్కడికి వెళ్ళిండు, ఏమేం చేసిండు అనేది అడుగుతా, ఇస్తారా? సంచలన విస్తుపోయే నిజాలు ఉంటాయి అలా. నేను చెప్తున్నా కదా. ఇక్కడ విషయం ఏంది అంటే నాటి పగే నేటి కేసు. నేను చెప్పినా కదా, ఫోన్ ట్యాంపరింగ్ కేసు అసలు కథ. రెండు వేల పదిహేనులో otuku note కేసుతో పగ, అప్పటి నుంచే ఫోన్ ట్యాంపరింగ్ అంటూ ప్రచారం. సీఎం కేసీఆర్ కావడంతో ఓర్వని చంద్రబాబు ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్ర. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేల కొనుగోలుకు ప్లాన్, కొనుగోలుల బాధ్యత రేవంత్ రెడ్డికే అప్పగించిండు. అంటే కేసీఆర్ అనే వ్యక్తి సీఎం కాకుండా ఎన్ని రకాలుగా అడ్డుకున్నారంటే రకరకాలుగా కుట్రలు చేసిండు. మీరు ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న వేం నరేందర్ రెడ్డికి సంబంధించి అంత క్లోజ్గా, అంత ఎందుకు దగ్గరగా, అంత కుటుంబ బంధువుడుగా, దాంతోపాటు స్నేహితుడిగా అంత మెలగడానికి ప్రధానమైన రీజన్ ఏంటి? రెండు వేల పదిహేనులో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలలో అభ్యర్థి ఎవరనుకుంటున్నారు? వేం నరేందర్ రెడ్డి. ఆ వేం నరేందర్ రెడ్డిని గెలిపించడానికి తిరిగిన వ్యక్తే రేవంత్ రెడ్డి. అక్కడ దొరికిందే otuku note case. సో దీన్ని ప్రతీకారమైన చర్యే ఈరోజు ఫోన్ ట్యాంపరింగ్ అసలు కథ. ఈ విషయం తెలియక చాలామంది కూడా అనేక రకాలుగా ఎవ్వరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడతారు. Phone tampering, phone tampering.
మీకు ఇంకా విషయం చెప్పాలంటే ఫోన్ ట్యాంపరింగ్ చేయడం అంత సులువ? ఫోన్ ట్యాంపరింగ్ జరుగుతుందా? ఫోన్ ట్యాంపరింగ్ జరగాలంటే దేశ భద్రతకు ముప్పు వాటిల్లినప్పుడు లేదా రాష్ట్రానికి ఏదైనా సంఘ విద్రోహానికి సంబంధించిన చర్యలకు పాల్పడే సమాచారం వచ్చినప్పుడు మాత్రమే ఫోన్ ట్యాంపరింగ్ చేస్తారు. సరే, లేదు వాళ్ళ ప్రభుత్వాన్ని కాపాడుకోవడం చేసినంటే కేసు అయితే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా, దాంట్లో తెలిసిపోతుంది. కానీ కథ మాత్రం ఇక్కడే. ఎమ్మెల్సీ ఎన్నికల కోసం ఎమ్మెల్యేతో బేరం, యాభై లక్షలు ఇస్తూ దొరికిన రేవంత్ రెడ్డి కక్షతో అప్పటి నుంచి రగిలిపోతున్న రేవంత్ అవకాశం రావడంతో కక్ష సాధింపుగా కేసు మొదలైన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇప్పటికీ ఏంది అంటే మీకు చాలా వరకు తెలియని విషయం ఇది. రాష్ట్రంలో హాట్ టాపిక్గా నడుస్తున్న ఫోన్ ట్యాంపరింగ్కు రెండు వేల పదిహేనులోనే బీజం పడింది. otuku note కేసులో అడ్డంగా దొరకడంతో కేసీఆర్ పై రేవంత్ రెడ్డి, చంద్రబాబు ఆనాడు ఎలాగైనా దీనిపై ప్రతీకారం తీర్చుకోవాలని ఫిక్స్ అయ్యారు. అయితే దీంట్లో చంద్రబాబు వాయిస్ ఉన్నది అనేది కూడా గతంలో మనం ఏంది అంటే ఆడియోలు కూడా వైరల్ అయిన పరిస్థితి కనబడుతుంది. చాలా మందికి తెలియని విషయం అంటే సింపుల్గా నేను చెప్తున్నా, ఈ తెలంగాణలో జరిగేటి నాలుగు కేసులు, ఆ నాలుగు కేసులకు సంబంధించి ఒక్కొక్క కేసును కనుక మనం పరి పర్యవేక్షిస్తే వాస్తవాలు తెలంగాణ సమాజానికి మొత్తం తెలిసిపోతాయి. నేను ఇక్కడ దేన్ని ఆపట్లేదు, స్పష్టంగా చెప్తున్నా. ఒకటి కాళేశ్వరం కథ అండి, రెండోది విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి, మూడోది ఫార్ములా ఈ రేస్కు సంబంధించి, ఇక నాలుగోది వచ్చి ఫోన్ ట్యాంపరింగ్. ఈ కేసులన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే దీంట్లో వాస్తవాలు దొరుకుతాయి అంటే దొరకాయి, దీంట్లో వాస్తవాలు ఉన్నాయంటే లేవు. దీన్ని కొట్టి పారేయలేము, అలాగని ఇన్వెస్టిగేషన్ చేయలేము. ప్రభుత్వం తన పరిపాలనలో భాగంగా జరిగిన కొన్ని అంశాలకు సంబంధించి యథార్థంగా మనం చర్చించుకుంటే దీంట్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రివెంజ్ పాలిటిక్స్ అంటే కేసీఆర్ యొక్క కొడుకు కేటీఆర్కు సంబంధించి ఏ విధంగా otuku note కేసులో అరెస్టు చేసిర్రో అదే పద్ధతిలో ఎలాగైనా అరెస్టు చేయాలని తహతహలాడిపోతూ ఆరాట పడుతూ ఏ విధంగానైనా కక్ష సాధింపు చర్య చేయడానికి సిద్ధపడ్డ వ్యక్తే హరి ఏది మన రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో otuku note case ఏదైతే ఉందో ఈ ఫా ఫోన్ ట్యాంపరింగ్ కానీ, కాళేశ్వరం కానీ, లేకపోతే విద్యుత్ కొనుగోళ్ళు కానీ, ఇవన్నీ కూడా ఫార్ములా ఈ రేస్ కానీ, ఈ కేసులంతా కూడా కుట్ర కేసులు. తెలంగాణలో కుట్ర కేసులు నడుస్తున్నాయి అని చెప్పడానికి ఒక యథార్థమైన సంఘటన ఇదే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా స్పష్టంగా చెప్తున్నా, రివెంజ్ పాలిటిక్స్, నేను మళ్ళీ చెప్తున్నా, రివెంజ్ పాలిటిక్స్ రియల్ పాలిటిక్స్ కాదు ఇవి. కేవలం వాళ్ళ యొక్క స్వార్థాన్ని, వాళ్ళకు జరిగిన ఏదైతే దొరికిపోయింది కదా అదే విధంగా ఏ విధంగానైనా వీళ్ళని బజార్లకు తీసుకురావాలి, ఎట్టి పరిస్థితుల్లో అయినా చూపించాలనే కాన్సెప్ట్ తప్ప ఇందులో వాస్తవాలు ఎక్కడా లేవు. సో ఫోన్ ట్యాంపరింగ్కు సంబంధించి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఉన్న తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ చెప్తున్నా, మన తెలంగాణ ప్రాంత బిడ్డలను జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు అని నినాదించని గొంతుకలు ఏవైతే ఉన్నాయో అవి మన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి విరుద్ధంగా పనిచేసిన గొంతుకలే. ఈ రోజుకి కూడా జై తెలంగాణ అనడానికి కూడా వాళ్ళకు కనీసం అనడానికి కూడా నాలుకే రావట్లేదు అంటే ఎంత ఘోరంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాళ్ళ నర నరాలలో విషం ఇంకా అలుముకుందో అర్థం చేసుకోరు. ఇంతకంటే ఎక్కువ నేను చెప్పా.
కేవలం కేసీఆర్ను బదనాం చేయడం, కేసీ కేటీఆర్ను బదనాం చేయడం, హరీష్ రావును బదనాం చేయడం, కవితను బదనాం చేయడం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే కుటుంబం ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసింది. ఈ రాష్ట్రంలో ఉండే మేధావి వర్గం అంటారు కదా, ఆ మేధావులందరూ బ్యాగుల కోసం, నెల నెల జీతాల కోసం, పదవుల కోసం, పైసల కోసం పనిచేసే సన్నాసులాలు. కొంత వర్గానికి సంబంధించి చెప్తున్నా. మరో వర్గం తెలంగాణ ప్రాంత ప్రజల కోసం పనిచేస్తుంది. ఆ వర్గం వేరు, అందులో వేరే వేరే వాళ్ళు ఉన్నారు, ఈ వర్గంలో వేరు. ఈరోజు పూర్తి స్థాయిలో మనం తెలంగాణ ఉద్యమం చేసింది ఎవరు, దేనికోసం అండి? డైరెక్ట్గా మాట్లాడుకుంటే దేనికోసం ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర పోరాటం జరిగింది? నీళ్లు, నిధులు, నియామకాలు. మరి ఈరోజు ఏం జరుగుతున్నది? ఏ నీళ్ళు అవసరం లేదు, ఆ బనకచర్ల విషయంలో ఒకటి, లేదా ఇంకో విషయంలో ఇంకోటి, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. కాళేశ్వరం ప్రాజెక్టు దాని తలాతోక తెలియదు వీళ్ళకు. బనకచర్ల ప్రాజెక్టు ఎక్కడ ఉన్నదో తెలియదు. నేను చెప్తున్నా కదా, ఇదే లైవ్లో వైఆర్టీవీ లైవ్లో బల్ల గుద్ది చెప్తున్నా, ఈ తెలంగాణలో ఉన్న నైంటీ పర్సెంటేజ్, నైంటీ ఫైవ్ చెప్తా, ఇంకా ఇంకా అడుగు ముందుకేస్తా ninety nine point nine nine percentage రాజకీయ నాయకులకు ఈ తెలంగాణలో ఏ నది ఎక్కడి నుంచి వారుతున్నది, ఏ జిల్లాలకు ఏ నీళ్లు వస్తున్నాయి, ఈ నదులకు సంబంధించి ఎన్ని ఉన్నాయి, ప్రాజెక్టులు ఎన్ని ఉన్నాయి, దాంతోపాటు రిజర్వాయర్లు ఎన్ని ఉన్నాయి, కెనాళ్ళు ఎన్ని ఉన్నాయి, ఏదన్నా తెలిస్తే నన్ను అడుగురు. వాళ్ళు నిన్న ఏదో బనకచర్ల ఏదో సమావేశం పెట్టి బట్టి పట్టినాడు తప్ప వాళ్ళ మ్యాటర్ తెలియదు వాళ్ళకు. కొంతమందికే తెలుస్తుంది. గా వి ప్రకాష్ సొంటోళ్ళు, గా శ్రీధర్ అన్న సొంటోళ్ళు, గా కేసీఆర్ సొంటోళ్ళు, గా హరీష్ రావు సొంటోళ్ళు, గా కేటీఆర్. ఎందుకంటే వీళ్ళందరూ ప్రభుత్వంలో ఉండి నీళ్ళ మీద ఒక గ్రిప్ తెచ్చుకున్నారు. అరే స్టిల్ స్టిల్ రైట్ నో, ఇప్పటికీ నా తెలంగాణలో నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం సాగర్ నుంచి నీళ్లు దొంగ లెక్క దోసుకపోతా అంటే ఏమీ చేయలేక ఇట్లా కళ్ళప్పలిచ్చి చూస్తున్నాం మనం. నిజం చెప్తున్నా, ఒప్పుకోవాలి నిజాన్ని, ఇది వాస్తవమైన విషయం. మన నీళ్లు ఇప్పటికీ దొంగ లెక్క దోసుకపోతుంటే మనం ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ యువతను కేవలం కొన్నిటికే బందీ చేసిను. మూడు రంగుల జెండా బట్టి చిమ్మమోలే కదిలి ఆ పాటలకే అడిక్ట్ చేసిల్లు తప్ప మరి నా నీళ్ళేవి, నా గోసేంది, రేపు భవిష్యత్తులో కాలం కాకపోతే కరువు వస్తే నా కుటుంబం పరిస్థితి ఏంది, నా తల్లికి అనారోగ్యం వస్తే ఆ కరువులో నా నేను ఎక్కడి నుండి పైసలు తేవాలి, ఇవి ఆలోచిస్తలేరు. నేను చెప్తున్నా కదా, ఈ తెలంగాణలో ఏ ఒక్క యువత కూడా అసలు నీళ్ళ గురించి, ఇక్కడికి ఏది జలాల గురించి ఆలోచించే పరిస్థితులలో లేరు. విద్యుత్ కొనుగోలు అనగానే ఆ స్కామ్ జరిగింది, ఎయ్ ఎయ్ ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీని పట్టుకొని అట్లనే యాలాడు. ఏదో రోజు ఇదే రేవంత్ రెడ్డి ఆ యాలాడిన దాన్ని కట్ చేస్తాడు, ఎక్కడో పడతారు మీరు గోదాట్ల. నేను చెప్తున్నా కదా, రాజకీయాలు వాళ్ళ స్వార్థాల కోసం నడతాయి, మీకోసమా? ఈరోజు వేం నరేందర్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు కదా, ఆ రోజు వేం నరేందర్ రెడ్డి వ్యక్తి కోసం రేవంత్ రెడ్డి పనిచేసిండు కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి కోసం వేం నరేందర్ రెడ్డి పనిచేస్తుండు. మీకు అర్థమైతలేదు ఇక్కడ. మీరు చాలా వరకు కూడా ఎవలకు నచ్చినట్టుగా వాళ్ళు ఏదో ఏదో సినారియో చెప్పుకుంటారు కానీ అది వర్కౌట్ కాదు. రాజకీయాలు అనేది అశాశ్వతం, కానీ మన తెలంగాణ ప్రగతి అనేది శాశ్వతం. నేను మళ్ళీ చెప్తున్నా కదా, ఈరోజు మన జలాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో. ఇక ఇక్కడ కేసులకు సంబంధించి ఇంత క్లారిటీ ఇంకేం చేయాలండి, ఇంకే ఎట్లా తేవాలి దీన్ని? అంటే ఇక నేనే ఆఫీసర్ అయి నేనే ఇన్వెస్టిగేషన్ చేసి తీసుకురావాలనేమో మీకు.